జై శ్రీరామ్. భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో మనం ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని తెలుసుకోబోతున్నాము. ఎంత అద్భుతంగా ఉందంటే ఆ శ్లోక వర్ణన చాలా అద్భుతంగా ఉంది. నాకు ఆనందాన్ని కలిగిస్తేనే నేను మీకు తెలియజేస్తాను ఆ వీడియోలో. మొన్న ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని తెలియజేశాను శివ సంబంధంగా. శివలింగానికి తెల్ల జిల్లేడు పూలు మరియు తుమ్మి పూలు స్వామికి సమర్పించడం చేత మనకు మోక్షాన్ని కూడా అనుగ్రహిస్తాడు. అత్యంత దుర్లభమైంది మోక్షం. సహజంగా మనకు విశేష ఫలితాలు అంటే పెద్ద పెద్ద ఫలితాలు రావాలంటే పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలి, క్రతువులు చేయాలి, పెద్ద పెద్ద యాగాలు, పెద్ద పెద్ద అభిషేకాలు, ఇవన్నీ కూడా చేయాలి. అవి కూడా ఎటువంటి మహాపుణ్యక్షేత్రాల్లో చేయాలి. చేస్తే కాని రానటువంటి అద్భుతమైన ఫలితాల్ని స్వామివారు కేవలం తెల్ల జిల్లేడు పూలు మరియు తుమ్మి పూలు శివశివాని సమర్పిస్తే అనుగ్రహిస్తాడు. అంత విశేషమైనటువంటి ఫలితం మోక్ష సామ్రాజ్యం. అది అనుగ్రహించడం అంటే అంత తేలిక కాదు. అనంతమైన పుణ్య ఫలితం ఉండాలి. ఇంత సులభమైనటువంటి విషయం తెలుసుకొని కూడా నేను నా సమయాన్ని శివారాధన కేటాయించట్లేదు, అనవసరంగా వ్యర్థం చేస్తున్నాను, నా యొక్క ఆత్మకు ఘాతుకం, ఆత్మఘాతుకం చేసుకుంటున్నాను, నా ఆత్మకు నేనే ద్రోహం చేసుకుంటున్నాను, ఆత్మద్రోహిని అవుతున్నాను నేను అనేటటువంటి విషయాన్ని మొన్నటి శ్లోకంలో తెలుసుకున్నాము. ఈరోజు చూడండి, కృష్ణుడు, కృష్ణ సంబంధంగా అద్భుతమైనటువంటి శ్లోకం ఇది. ఎవరైనా ఒకటే, ముందు అసలు మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఏమిటంటే దేవతలంతా ఒకటే స్వరూపం. కృష్ణుడైనా, శివుడైనా, అమ్మవారైనా, గణపతి అయినా, మహాలక్ష్మి అయినా, దుర్గమ్మ తల్లి అయినా, ఎవరైనా సరే, అయ్యప్ప స్వామి అయినా సరే, దత్తుడైనా సరే, ఈ యొక్క వేద ప్రమాణమైనటువంటి దేవతలంతా కూడా ఒకటే స్వరూపం, వేరుగా లేదు. ఇప్పుడు కరెంటు ఒకటే, మనకు ఫ్యాను, ట్యూబ్ లైటు, ఏసీ ఇలా అనేక విధాలుగా మనకు ఉపయోగపడుతోంది. అలాగే భగవంతుడు కూడా ఒకే స్వరూపం. ఇప్పుడు మనుషుల రూపాలు అనేక ఉంటాయి, లోపల ఉన్నటువంటి చైతన్యం శివుడు ఎవరైతే ఉన్నారో ఆ శివస్వరూపం ఒకటే, ఆత్మస్వరూపం ఒకటే, ఆత్మ వేరు కాదు. అందరిలో ఉన్నటువంటి ఆత్మ ఒకటే, మనుషులలోనే కాదు, మొత్తం సకల జీవరాశులలో ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది ఒకటే, ఒకటే స్వరూపం. అందుకే ప్రతి మనిషిని నిన్ను నువ్వెంత ప్రేమగా చూసుకుంటావో అంత ప్రేమగా చూసుకో అని చెప్పి చెప్తారు. అంటే దాని అర్థం ఒకరు అధర్మం చేస్తూ ఉంటే దాన్ని కూడా సహించు అని అర్థం కాదు. అధర్మాన్ని అధర్మం అని చెప్పి తెలియజేయాలి. నువ్వు చేస్తున్నది అధర్మం, ఇది తప్పు అని నిస్సందేహంగా నిర్భయంగా తెలియజేయటమే ధర్మం. ఒకవేళ అలా తెలియజేయకపోతే అధర్మం, మళ్ళీ అది తప్పు చేసినట్టే. అధర్మాన్ని ఆచరిస్తూ ఈశ్వరారాధన చేస్తే మళ్ళీ ఫలించదు. కాబట్టి ఎవరన్నా అధర్మం చేస్తూ ఉంటే మీరు చేస్తున్నది అధర్మం అని చెప్పి మన స్థాయిలో మనం తెలియచేయాలి.
కొంతమంది స్థాయిలు పెద్దగా ఉంటాయి. ఇప్పుడు పోలీస్ ఆఫీసర్లు ఉంటారు, ఇంకా పై స్థాయి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ధైర్యంగా వాళ్ళ స్థాయిని అనుసరించి వాళ్ళు తెలియజేయాలి. మనము మన స్థాయిలో మనం చక్కగా కామెంట్స్ పెడుతూ ఉండడం మొదలైనవన్నీ కూడా చేస్తూ ఉండాలి. ఇక పరమేశ్వరుడు, అందరిలో ఉన్నటువంటి పరమేశ్వరుడు ఒకటే. మొత్తం సమస్త దేవతల రూపం పరమేశ్వరుడు అనుకుంటే పరమేశ్వరుడు, విష్ణుమూర్తి అనుకుంటే విష్ణుమూర్తి, ఎలా అన్నా అనుకోవచ్చు. ఈరోజు మనం కృష్ణతత్వం గురించి తెలుసుకోబోతున్నాం. కృష్ణ నామం ఎంత గొప్పది, కృష్ణుని భక్తితో నమస్కరించడం చేత ఏ ఫలితం లభిస్తుంది అనేటటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని ఈ శ్లోకంలో మనం తెలుసుకోబోతున్నాము. ఏకోపి కృష్ణస్య కృతః ప్రణామః, ఏకోపి కృష్ణస్య కృతః ప్రణామః దశాశ్వమేధావభృతేన తుల్యః. ఆ అర్థం చెప్తాను, నాకు ముందుకు వెళ్ళబుద్ధి కావట్లేదు, అంత అద్భుతంగా ఉంది ఆ యొక్క శ్లోకం అర్థం. దశాశ్వమేధి పునరేతి జన్మ కృష్ణ ప్రణామి నపునర్భవాయ. అబ్బా, కృష్ణుని, శ్రీకృష్ణ పరమాత్మని హృదయపూర్వకంగా చేసిన ఒకే ఒక నమస్కారం, కృష్ణుడికి ఒక్కసారి భక్తితో నమస్కరిస్తే 10 అశ్వమేధ యాగాలు చేశాక, 10 అశ్వమేధ యాగాలు, శ్రౌతయాగాలని చాలా విశేషమైనవి, మహామహిమాన్వితమే. అన్ని యాగాల కన్నా, అన్ని హోమాల కన్నా గొప్పది శ్రౌతం, శ్రౌతయాగాలు. చూడండి, ఆ శ్రౌతయాగాల పేర్లు ఏమిటో క్లుప్తంగా చెప్తాను. అగ్నిష్టోమం, అతిరాత్రం, వాజపేయం, ఆప్తోర్యామం, అశ్వమేధం, రాజసూయం, ఇలా మొదలైనవి ఉన్నాయన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి. వీటిని శ్రౌతయాగాలంటారు. అత్యంత పవిత్రమైనవి, అత్యంత విశేషమైనవి. ఈ యాగాలు చేసిన తరువాత అంటే చిట్ట చివరి రోజు అవభృతం అని చెప్పి చల్లుతారు. అవభృత స్నానం అంటారు. అవభృతాన్ని చల్లుతారు అందరి మీద. ఆ చేసినటువంటి యాగం చేసినటువంటి దంపతుల మీద చల్లుతారు. మరియు అక్కడికి వేంచేసి ఉన్నటువంటి వాళ్ళందరి మీద, తలల మీద కూడా ఈ అవభృతం అనేటటువంటి జలాన్ని దర్భతో చల్లుతారు. చాలా విశేషం. కుశావర్తన తీర్థం అని చెప్పి మనకు త్రయంబకేశ్వరంలో ఉంది, మొన్న నేను మీకు చూపించాను. కుశ అంటే దర్భ. ఆ దర్భ కట్టతో ఆ అవభృతాన్ని తల మీద చల్లుతారు. అవి మన తల మీద పడ్డాయో ఇక మనకుండేటటువంటి సమస్త పాపరాశి, అనేక జన్మల పాపరాశి మొత్తం భస్మం అయిపోతుంది, ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. అలాంటి అవభృత స్నానం 10 అశ్వమేధ యాగాదులు చేశాక అవభృత స్నానం అని చెప్పి చేస్తారు కదా, అలా చేసినంత ఫలితం లభిస్తుంది. 10 అశ్వమేధ యాగాల్లో అవభృత స్నానం చేసినటువంటి ఫలితం ఒక్కసారి శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరించడం చేత లభిస్తుంది. అది కృష్ణం వందే జగద్గురు అంటే, అది శ్రీకృష్ణ పరమాత్మ అంటే. దశాశ్వమేధాలు చేసిన వాడు మళ్ళీ జన్మిస్తాడేమో, 10 అశ్వమేధ యాగాలు చేసిన వాళ్ళు కూడా మళ్ళీ జన్మిస్తారేమో, కానీ కృష్ణునికి నమస్కరించిన వాడు మళ్ళీ జన్మ ఎత్తడు. పునరావృత్తి రహితమైన శాశ్వత కృష్ణ పదసేవా సాయుజ్యాన్ని, స్వర్గాన్ని పొందుతాడు. అందుకే మనకు మన గురుగారు ఆదిశంకరాచార్య స్వామి వారు కూడా చెప్తారు, భగవద్గీత కించిదధీత. భగవద్గీత ప్రతిరోజు ఒక్క శ్లోకం పారాయణ చేస్తే చాలు, ఒక్క శ్లోకం అర్థంతో సహా చదువుతూ ఉంటే చాలు, దాన్ని ఆచరిస్తే చాలు. ఒక్క శ్లోకాన్నైనా గట్టిగా ఆచరించాలి. గంగాజల లవ కణికాపీత, గంగాజలం ఎంత విశేషమైందో ప్రతి ఇంట్లో కూడా తప్పకుండా గంగాజలం ఉండాలి. కనీసం 1 లీటర్ అన్నా గంగాజలం ఉండాలి మన ఇంట్లో. ప్రతిరోజు ఒక్క బొట్టు తాగుతూ ఉండాలి, ఒకే ఒక్క బొట్టు తాగుతూ ఉండాలి. ఒక్క బొట్టుని బకెట్ నీటిలో కలుపుకొని తలస్నానం చేస్తూ ఉండాలి. గంగా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. ఒక బిందెడు నీటిలో ఒక బొట్టు గంగాజలం కలిపి ఆ యొక్క బిందెడు నీటిని అభిషేకించడం చేత బిందెడు నీటితో గంగాజలంతో శివలింగానికి అభిషేకం చేసిన అద్భుత ఫలితం లభిస్తుంది. గంగాజల లవకణికాపీత సకృదపీయేన మురారి సమర్చ. శ్రీకృష్ణ పరమాత్మని ఒక జీవితంలో అంటే 100 సంవత్సరాల ఆయుర్దాయంలో ఒక్కసారైనా భక్తితో కృష్ణ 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 అని భక్తితో నమస్కరిస్తూ శ్రీకృష్ణుని పాదాల్ని ఎవరైతే అర్చిస్తారో వారికి క్రియతే తస్య యమేన నచర్చ, యముడి దగ్గర చర్చ ఉండదు. అంటే ఎన్ని పాపాలు చేశాడు, ఎన్ని పుణ్యాలు చేశాడు, వీడిని మనం వైకుంఠానికి పంపించవచ్చా, కైలాసానికి పంపించవచ్చా, లేదు ఈ యమలోకంలోనే ఉంచాలా అనేటటువంటి చర్చ ఉండదు. ఈ మూడిట్లో ఏదన్నా ఒకటి చేశాడా, అయితే ఇతన్ని వైకుంఠానికి పంపించేసేయండి, కైలాసానికి పంపించేసేయండి అంటాడనమాట. అంత గొప్పది. క్రియతే తస్య యమేన న చర్చ. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. ఇటువంటి అద్భుతమైనవి ఆచరించాలండి. మనకు ఋషులు తెలియజేసినటువంటి సులువైన మార్గాలు. ఇప్పుడు తెల్ల జిల్లేడు పూలు, తుమ్మి పూలు శివలింగానికి పెట్టడం. ఒకవేళ అలా పెట్టలేదనుకోండి, పెట్టలేకపోయాం అనుకోండి, అంటే మనకు దగ్గరలో లభించకపోతే మనస్సు కళ్ళు మూసుకోవటం, హాయిగా కాశీ విశ్వనాథుడి ఆలయంలోకి వెళ్ళటం, గర్భాలయంలోని విశ్వనాథ జ్యోతిర్లింగానికి హరహర మహాదేవ అంటూ గంగాజలాన్ని అభిషేకించటం, ఒక లేత బిల్వదళం చక్కగా శ్రీరామనామం రాసి శివలింగం మీద పెట్టడం, విశ్వనాథలింగం మీద. ఆ తర్వాత తెల్ల జిల్లేడు పుష్పాలు ఎలా ఉంటాయో అందరు చూసిందే కదా, ఆ తెల్ల జిల్లేడు పుష్పాల్ని విశ్వనాథలింగం మీద చక్కగా అలా పెట్టి పూజించటం. తుమ్మి పూలు చక్కగా మనకి శ్రీకాళహస్తిలో అమ్ముతారండి, ఇంత చిన్న చిన్న ప్యాకెట్లలో భలే ఉంటాయి. ఆ తుమ్మి పూలు అలా చేతి నిండా వేసుకున్నట్టు భావించటం, చిన్నగా ఉంటాయి తెల్ల పుష్పాలు. తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టుగా పూచేదమంటే కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెద ఎంగిలంటున్నాది లింగ అనేటటువంటి పాట మనం విన్నాం. ఆ తుమ్మి పూలని విశ్వనాథ లింగానికి అర్చించటమే. అర్చించి ఆ రెండు చేతులతో విశ్వనాథ లింగాన్ని గట్టిగా పట్టుకొని కాశీ విశ్వనాథ, కాశీ విశ్వనాథ, కాశీ విశ్వనాథ అని నమస్కరించుకుంటే చాలండి. ఇంత సులువు. అహం కాశీం గమిష్యామి తత్రైవ నివసామ్యహం ఇతి బ్రువాణ సతతం కాశీవాస ఫలం లభేత్. కేవలం కాశీకి వెళ్ళిపోతాను అంటేనే కాశీవాస ఫలితం వస్తుంది. ఇక మానసికంగా కాశీకి వెళ్లి విశ్వనాథలింగాన్ని ఈ విధంగా అభిషేకిస్తే వచ్చే ఫలితం అనంతం. ఇంత చిన్న చిన్న విషయాల్ని మనం, సులువైన మార్గాల్ని మనం ఆచరించకపోతే ఎంతసేపు అంటే 5 నిమిషాలు సంధ్యా సమయంలో అలా ఓ కుర్చీలో కూర్చొని 5 నిమిషాలు ధ్యానిస్తే చాలు. ఎక్కువసేపు ఇప్పుడు నేను మీకు చెబుతూ నేను విశ్వనాథలింగం దగ్గర విశ్వనాథలింగాన్ని అభిషేకించి వచ్చాను కాశీకి వెళ్ళిపోయి. అలా 5 నిమిషాల సేపు ఇలా ఆచరించకపోతే ఆత్మద్రోహం అవుతుంది, ఆత్మఘాతుకం అవుతుంది. మన ఆత్మకు ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం ఇటువంటి అద్భుతమైనటువంటి సులువైన మార్గాల్ని ఆచరించకపోతే. ఒక్కసారి శ్రీకృష్ణ అని చెప్పి నమస్కరిస్తే చాలు, 10 అశ్వమేధ యాగాల్లో అవభృత స్నానం చేసిన అద్భుత ఫలితం వస్తుంది కదా. ఎంత సులభం, ఎంత సులభం, ఎంత సులభమైనటువంటి మార్గం. కాబట్టి మనం భక్తితో మీరందరూ ఆచరిస్తున్న వాళ్లే, ఇవన్నీ తెలుసుకొని ఇంకా ఆచరిద్దాం, ఇంకా విశేషంగా ప్రయత్నిద్దాం, ఒక్కొక్కటిగా ప్రయత్నిద్దాం, ఆచరిద్దాం. గాలి పీలుస్తూ కాశీ, గాలి వదులుతూ విశ్వనాథ, గాలి పీలుస్తూ శ్రీరామ, గాలి వదులుతూ శ్రీకృష్ణ. అద్భుతం. జగ్మే సుందర్ హే దో నామ్ చాహే కృష్ణ కా హో యా రామ్. అద్భుతమైనటువంటి నామాలు రెండూ కూడా సామాన్యమైనవి కాదు. కాబట్టి మనం ఈ విధమైనటువంటి సాధనలు భక్తితో చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ విషయాన్ని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేసి తెలియజేయండి. అందరూ సంతోషిస్తారు. ఒక్కరు ఆచరించే అక్షయ పుణ్య ఫలితాలు పొందిన మనం కూడా ఆ ఫలితాల్లో భాగం మనకు కూడా వస్తుంది. మనము కూడా ఆ అనంతమైనటువంటి పుణ్య ఫలితాల్ని పొందుతాము. కాబట్టి అందరికీ షేర్ చేయండి, అందరూ సంతోషిస్తారు, అందరూ అనేక విషయాలు తెలుసుకుంటారు. ఇవి భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో శ్రీశైల మహాక్షేత్రం నుండి మీకు పంపిస్తున్నటువంటి వీడియోలు, ఆశీర్వచనం వీడియోలు ఇవి. ఇవన్నీ ఆశీస్సులే, ఇవన్నీ మల్లికార్జున స్వామి వారు మరియు భ్రమరాంబ తల్లి ఆశీర్వాదమే. ఇవి అందుకోవడం విశేష పుణ్య ఫలితం అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ రేపు ఇంకొక అద్భుతమైనటువంటి విషయాన్ని, అనంతమైనటువంటి జ్ఞానం ఉన్నటువంటి శ్లోకాన్ని భక్తితో తెలియజేస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.